డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర వేడుకలు జరుపుకున్న సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మనం ఈరోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ, మనం అనుభవిస్తున్న స్వతంత్రం ఊరికే వచ్చింది కాదు. వందల సంవత్సరాల కాలం పాటు ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ప్రాంతాలు వేరైనా, భాషలు సంస్కృతులు వేరైనా ఒకటే జెండా, ఒకటే నినాదం, భారత్ మాతాకి జై, భారతదేశానికి స్వతంత్రం రావాలనేటువంటి సంకల్పం మనం చూసినాం. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి ముక్కుపచ్చలాంటి చిన్న పిల్లలు బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఉరికంబాలెక్కి ఈ దేశ విముక్తి కోసం, మన స్వేచ్ఛ కోసం వాళ్ళ అమూల్యమైన ప్రాణాలను బలిచ్చారు. మహాత్మా గాంధీ వారి నాయకత్వంలో ఎక్కడ హింసకు ఆస్కారం లేకుండా స్వతంత్రం రావాలనే సంకల్పం మరోవైపు, ఒకవైపు అహింసాయుతమైన ఉద్యమం, మరోవైపు ఒక చెంప కొడితే ఇంకో చెంపని ఇవ్వకూడదు, మన పటిమ ఏందో మన వేడేందో తెలవాలన్నటువంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళు మరోవైపు, లాభం లేదని చెప్పి బయటి దేశాలకు వెళ్ళి సైన్యాన్ని నిర్మాణం చేసి భారత మాతను విముక్తి చేయాలన్నటువంటి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, ఇవాళ మన ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, ఎందరో లక్షలాది మంది భారతమాత ముద్దు బిడ్డలుగా ఆనాడు పోరాటం చేసి వాళ్ళ అమూల్యమైన ప్రాణాలను పణంగా పెట్టి మనకు అందించిందే ఈ స్వతంత్రం. ఇవాళ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకల్ని దేశవ్యాప్తంగా, అది కశ్మీర్ కావచ్చు, అది కన్యాకుమారి కావచ్చు, అది అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, అది గుజరాత్లో ఉన్న కచ్ కావచ్చు, అన్ని ప్రాంతాల ప్రజరికం ఇవాళ మూడు రంగుల జెండా చేతబూని మా దేశమంతా ఒకటే, భాషలు వేరు కావచ్చు, సంస్కృతులు వేరు కావచ్చు, సాంప్రదాయాలు వేరు కావచ్చు, కానీ మేమందరం భారతమాత ముద్దు బిడ్డలమే అనేటువంటి సంకల్పం ఇవాళ కనబడతా ఉంది. ఇప్పటి పిల్లల తరానికి ఆనాటి గొప్ప మహానుభావుల యొక్క త్యాగాలు తెలియవు.
పిల్లలు ఎలా సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, చదువులు అనేటువంటి పద్ధతే కాకుండా మన పూర్వీకుల యొక్క త్యాగాలు, వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ పోరాటాలు అవన్నీ ఈ తరానికి, ఈ పిల్లల తరానికి అందించాల్సి అక్కడ ఉన్నది. కాబట్టి ఈ దేశాన్ని ఐక్యంగా ఉంచగలిగేది మూడు రంగుల మువ్వన్నెల జెండా, ఐక్యంగా ఉంచగలిగేది మన త్యాగం, ఐక్యంగా ఉంచగలిగేది ఇవాళ మన భారత ప్రజాస్వామ్యం. ప్రపంచంలో ఇంత గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థ ఎక్కడ లేదు, అది ఒక భారతదేశం మాత్రమే. దాన్ని అందించిన మహనీయుడు, దానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్. ఇవాళ అంబేద్కర్ ఈ దేశంలో పూరి గుడిసెలో ఉన్నవాడికైనా, వెయ్యి కోట్ల బిల్డింగ్లో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు కలిగించిన మహనీయుడు. మహిళలకు కూడా ఓటు హక్కు ఉండాలని చెప్పి మహిళలకు ఓటు కల్పించిన మహనీయుడు అంబేద్కర్. అట్లా ఇవాళ అంబేద్కర్ అందించినటువంటి గొప్ప రాజ్యాంగ స్ఫూర్తిగా మనందరం ఇవాళ అందరం ఉన్నాం. ఇక్కడ పార్టీలు కాదు, ఇక్కడ మతాలు కాదు, ఇక్కడ కులాలు కాదు, ఇక్కడ అందరికందరం భారత మాత ముద్దు బిడ్డలుగా ఇక్కడ ఈరోజు మనం ఈ ఉత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ స్ఫూర్తిని ఈ స్ఫూర్తిని ఈ ఐక్యతని రాబోయే కాలంలో మరింత సమున్నతంగా నిలపడంలో అందరూ కలిసికట్టుగా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి వందే వందే వందే.